అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో వంశీ గారు రచించిన వెన్నెల బొమ్మ నవల రెండవ భాగం. రైలు ఏదో స్టేషన్లో కీచుమని ఆగింది. గుడ్ నైట్ అని దిగి వెళ్ళిపోయాడు మురహరి. రైలు ఆంధ్రా దాటాక సరైన తిండి లేదు ఎవ్వరికీ. మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి సిరిపూర్ కాగజ్ నగర్ వచ్చింది. ప్లాట్ఫామ్ మీద పెరుగన్నం పొట్లాలు, పులిహోర దొరుకుతుందని చూస్తే జేగురు రంగు రొట్టెలు, బాయిల్డ్ ఎగ్లు దొరికాయి. అవి తిని యూనిట్లో చాలామంది వాంతి చేసుకున్నారు. ప్రొడక్షన్ మేనేజర్ ఎంత క్షమాపణలు చెప్పుకున్నా అతన్ని బూతుకానాలు తిడుతూనే ఉన్నారు. నాది బుద్ధి తక్కువ. ఫ్లైట్లో బయలుదేరమంటే హీరోయిన్ శృతి గారు రైల్లో వస్తున్నారని నేను బయలుదేరాను. కర్మ, విసుక్కుంటున్నాడు హీరో మురహరి. శృతి ఆకలి ఆమె ఒకప్పటి జీవితాన్ని గుర్తు చేస్తోంది. గతాన్ని స్మరిస్తున్న ఆమెకి ఆకలి వేయటం లేదు. ఆమె ప్రొడక్షన్ మేనేజర్ని కానీ బాయ్ని కానీ తిట్టడం లేదు. మూడవ రోజు లూధియానా చేరింది రైలు. ఉడకబెట్టిన గుడ్లు, రొట్టెలే ఇక్కడ కూడా. రైలు ప్లాట్ఫామ్ మీదకి రావటంతోనే స్వెటర్లు అమ్మేవాళ్లు కంపార్ట్మెంటులోనికి జొరబడ్డారు. ఉలెన్ బట్టలు చాలా చౌక ఈ ఊళ్ళో. జాగ్రత్తగా చూసి చూసి కొనకపోతే పరమ మోసం చేస్తారు కూడాను. పది సంవత్సరాల వయసు కుర్రాడికి సరిపడే స్వెటర్లు చాలా రంగుల్లో చాలా కొన్నది శృతి. ఎవరికండి ఇవన్నీ? డాన్స్ మాస్టర్ సుశీల ప్రశ్న. మా బాబుకి. పదేళ్ల బాబున్నాడా మీకు? ఉన్నాడు. ఎప్పుడూ చూడలేదే. కనబడడు. రైలు బయలుదేరింది. ఏ వైపు చూసినా పచ్చగా చాలా అందంగా ఉంది పంజాబు. నాలుగవ రోజుకి జమ్మూ వచ్చింది. యూనిట్లో జనం పీనుగుల్లా తయారయ్యారు. చలి శరీరాన్ని కొరికేస్తుంది. గడగడా వణికిపోతున్నారు. జమ్మూ నుంచి రెండు వందల ఎనభై కిలోమీటర్లు వెళ్తే కాశ్మీర్ వస్తుంది. డీలక్స్ బస్సులో ప్రయాణం. కాశ్మీర్ వెళ్ళటానికి ఒక డీలక్స్ బస్సు మాట్లాడాడు ప్రొడక్షన్ మేనేజర్. గజగజ వణికిపోతూ అంతా ఆ బస్సులోనికి దూరి గ్లాస్ డోర్స్ వేసేశాక కాస్త తగ్గింది చలి. బస్సు బయలుదేరింది. ఘాట్ రూటు, కొండలు లోయలు, ఏమాత్రం దారి తప్పినా అగాధంలో కూలిపోతుంది బస్సు. డ్రైవర్ చాలా ఫాస్ట్గా వెళుతున్నాడు. యూనిట్ జనం గుండెలు చేతుల్లో ఉన్నాయి. చెన్నైలో మొన్నే మా ఆవిడికి నెల తప్పింది. బ్రతుకుంటే బలుసాకు తింటాం గానీ ఈ బస్సులో ఎక్కకూడదు.
మృత్యువు కాశ్మీరులో ఉంటాడని నాకు తెలీదు. అదుగో ఆ ఉలెన్ కోటు వేసుకున్న డ్రైవరే మృత్యువు. ఇలా ఇలా నానా గందరగోళం చేసి పారేస్తున్నారు యూనిట్ జనం. సాయంత్రానికి బస్సు కాశ్మీర్ చేరుకున్నది. శ్రీనగర్లో ఓబ్రాయ్ హోటల్ బుక్ చేశారు. యూనిట్లో పెద్ద టెక్నీషియన్లకి అది, అసిస్టెంట్ వాళ్ళకి మరొక లాడ్జీ. లాడ్జిలోనూ ఇళ్లల్లోనూ ఫ్యాన్లు ఉండవు. బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్లల్లోనూ పెద్ద పెద్ద లాడ్జిల్లోనూ వెచ్చటి ఆవిర్లు ప్రసారమయ్యే పరికరాలను అమర్చుకుంటారు. రాత్రివేళలు నిద్రపోయేటప్పుడు చలికి ఆగలేక రగ్గుల్లాంటి పరుపులు కప్పుకుంటారు. ప్రతి వాళ్ళు శరీరమంతా కప్పే ఉలెన్ కోటు వేసుకుని బొడ్డు ప్రాంతంలో చిన్న కొంపటి పెట్టుకుపోతారు. ఇక్కడ భోజనంలో అన్నం ఉంటుంది. జనం పెద్దగా పనులు చేయరు. ఒక చోట కూర్చుని హుక్కా పెట్టుకుని నలుగురైదుగురు తాగుతూ గడుపుతారు. దేశానికి బోర్డర్లో ఉన్నారని ప్రభుత్వానికి జాలి పుట్టేమో నిత్యావసర వస్తువులు చాలా చవకగా దొరికే ఏర్పాటు చేసింది ప్రభుత్వం. గిల్లితే పాలు కారేట్టు జనం తెల్లగా ఉంటారు. కాశ్మీరు చేరిన మూడవ రోజు వరకు షూటింగ్ చేయలేదు. శృతి కారులో ఊరంతా తిరిగింది. ఒక హోషరీ షాపులో సాల్వా కొంటున్న శృతికి పది సంవత్సరాల కుర్రవాడు, ముప్పై ఏళ్ల స్త్రీ కనిపించారు. కుర్రాడు తెల్లగా బొద్దుగా అందంగా ఉన్నాడు. తెల్లని శరీరం స్వెటర్తో కప్పి ఉన్నది. నల్లటి కళ్ళు, ఎర్రని పెదాలు, పల్చటి రాగిరంగు జుట్టు, జాలిగా ఉన్నాయి వాడి చూపులు. శృతి వేగంగా కుర్రాడి దగ్గరికెళ్ళి బుగ్గల మీద రెండు ముద్దులు పెట్టింది. వాడు ఎంగులు తుడుచుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికెళ్ళి కాశ్మీరీ భాషలో ఏదో అంటున్నాడు. ఆ ముప్పై ఏళ్ల స్త్రీ వాడితో నవ్వుతూ ఏదో చెప్పి శృతి దగ్గరగా వచ్చింది. హిందీలో అడిగింది, ఏ లడకా ఆప్కో చాహియే? ఆ ప్రశ్నకి నిశ్చేష్టిత అయింది శృతి. ఈ కుర్రాడు మీకు కావాలా అని అడుగుతుంది ఆ స్త్రీ. శృతి తనుండే లాడ్జీ అడ్రస్ చెప్పి సాయంత్రం ఎదురు చూస్తూ ఉంటాను రా అని కారెక్కి వచ్చేసింది. ఆ ముప్పై ఏళ్ల స్త్రీ పేరు రేష్మా అట. ఇక్కడ కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తుందట. ఒక ఆంగ్లో ఇండియన్ ఆమెను పెళ్లి చేసుకుంటే ఈ కుర్రవాడు పుట్టాడట. ప్రస్తుతం వాళ్ళు డైవర్స్ తీసుకున్నారట. అతను జెకోస్లేవియా వెళ్ళిపోయాడట. ఈ కుర్రాణ్ణి మీరు తీసుకుని నాకు నాలుగు వేలు ఇవ్వండి అన్నది రేష్మ. శృతి ఆలోచనలో పడ్డది. రేపు సాయంత్రం రా, నేనేం చెప్పేది, ఈ ఊరు నుంచి రెండు రోజుల్లో వెళ్తాననగా చెప్తాను అన్నది శృతి. రేష్మ వెళ్ళిపోయింది బాబుతో. మరుసటి రోజు తెల్లవారుజాము నాలుగు గంటలు ఇంకా కాకుండానే తనని నిద్రలేపేశారు ప్రొడక్షన్ వాళ్ళు.
షూటింగు ఇష్మార్గ్ అని ఇక్కడికి నలభై మైళ్ళ దూరంలోనండి. మనం ఇప్పుడు బయలుదేరకపోతే వెళ్ళలేమటండి అని చెప్పాడు ప్రొడక్షన్ మేనేజర్. ముఖం కడిగి స్నానం చేసేసరికి మేకప్ మ్యాన్ వచ్చాడు. అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి డ్రెస్ చెప్పి వెళ్ళాడు. ఐదు గంటలకి యూనిట్ ఇష్మార్గ్ వైపు బయలుదేరింది పెద్ద వ్యాన్లో. ఎటు చూసినా మంచు, యాపిల్ చెట్లు, ఆక్రూట్ వృక్షాలు, నేలబారునున్న సాఫరిన్ మొక్కలు. చలి నరాల్ని తినేస్తుంది. రక్తం గడ్డగట్టుకుపోయేట్టుంది. మూడు చలుకోట్లు వేసుకున్న చల్లగా తగిలే చలిలో అర్ధనగ్నంగా హీరోతో నృత్యం చేయాలి శృతి. కథానాయకుడు మనశ్శాంతి లేక దేశాలు తిరుగుతూ ఉంటాడు. కాశ్మీర్ వస్తే కాశ్మీరీ కన్య ఒక ఆమె నృత్యం చేస్తుంటే అతను సిగరెట్ కాలుస్తూ స్నోఫాల్లో నడుస్తూ ఉంటాడు. ఎంత చూసినా ఆ దినం సూర్యుడు రాలేదు. చలిని భరించలేకపోతున్నారు జనం. ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చింది. దాంతో మంచు పౌడర్లా గాలిలో మిళితమై ఎగురుతుంది. డైరెక్టర్ కంగారుపడిపోయి ప్యాకప్ ప్యాకప్ అని అరిచాడు. ఆ రోజుకి వెనక్కి తిరిగారు. సాయంత్రం నాలుగు గంటలకి రేష్మ వచ్చింది తన బాబుతో. ఈరోజు రేష్మాతో తాను ఆ బాబుని తీసుకువెళ్ళటానికి సమ్మతించినట్లు చెప్పేయాలి అనుకుంది. బేరర్ని పిలిచి మూడు ఛాయ్లు ఆర్డర్ చేసి ఛాయ్ తాగాక చెప్పాలనుకుంది. ఛాయ్ వచ్చింది. తాగటం అయ్యాక శృతి చెప్పటం మొదలుపెట్టింది. చూడు రేష్మ, చాలా కాలం క్రితం నా బాబు నా నుంచి దూరమయ్యాడు. ఈనాటికి రాలేదు. ప్రస్తుతం నేను అశాంతితో కొట్టుకుపోతున్నాను. ఈ జనం నన్ను బ్రతకనీయటం లేదు. ఇది కుళ్ళు ప్రపంచం అంది శృతి. కాబట్టి రేష్మ, నీ బాబుని నేను. ఇంతలో టెలిఫోన్ మోగింది. ఒక్క నిమిషం అని టెలిఫోన్ తీసుకుంది. చెన్నై నుంచి ట్రంకాల్. సేతు మాధవరావు మాట్లాడుతున్నాడు. మీ బాబు దొరికాడండి, ఎప్పుడొస్తున్నారు? ఏమిటి మాధవరావు గారు? అవును, ఇక్కడింకా ఆరు రోజుల వర్కుంది. త్వరగా ఫినిష్ చేసుకుని రావాలి. ఎలా ఉన్నాడు నా బాబు? మీరే చూస్తారుగా. నేను వచ్చేంతవరకు వాణ్ణి భద్రంగా చూసుకోండి. నాకంటే బాగా చూసే ఒక ప్రీస్ట్ చేతిలో ఉన్నాడు మీ బాబు. Thank you, thank you. మీ రుణం. ఫోన్లో కూడానా? మరి ఉంటాను. ఓకే, thank you పెట్టేసింది శృతి. ఆమె చాలా ఆనందంగా ఉంది ఆ క్షణంలో. కాశ్మీరు, ఈ చలి, తన ఎదురుగా ఉన్న రేష్మ ఎవరూ గుర్తుకు రావటం లేదా ఆమెకి. రేష్మ అలానే చూస్తుంది. అర్ధగంటైనా ఏదో మైకంలో ఉన్నట్లుండిపోయింది. ఒక్క మాట కూడా రేష్మాతో మాట్లాడకపోయేసరికి ఆమెకి బాధ కలిగి బయలుదేరింది. వెళ్ళిపోతున్న రేష్మాతో శృతి, ప్లీజ్ రేష్మా, ఎల్లుండి కానీ నాలుగు రోజుల తర్వాత కానీ కనిపించు.
సరే అని వెళ్ళిపోయింది రేష్మ. ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం కాశ్మీర్ షెడ్యూల్కి ప్యాకప్ చెప్పేశారు డైరెక్టర్ గారు. తమకి రేపటికి బుక్ చేస్తున్నామండి టిక్కెట్లు అని చెప్పాడు ప్రొడక్షన్ మేనేజర్. ఫ్లైట్ బుక్ చేయండి చెప్పింది శృతి. సరే అని వెళ్ళిపోయాడు ప్రొడక్షన్ మేనేజర్. చెన్నై సేతుమాధవరావుకి ట్రంకాలిచ్చింది. రేపు ఉదయం బయలుదేరుతున్నాను అని చెప్పింది. మరుసటి రోజు ఉదయానికల్లా ప్లేన్లో కూర్చుంది. ఆమెకు చాలా తొందరగా ఉంది. ఫ్లైట్ కంటే వేగంగా వెళ్ళాలి, నాకు రెక్కలుంటే అనుకున్నది. తను వెళ్ళాలి, తన బాబుని చూడాలి. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఆ చర్చికి వెళ్ళి ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళాలి. తన బాబుని తన పక్కన కూర్చోబెట్టుకుని అప్పుడు ఇంటికెళ్తుంది. ప్లేన్ బయలుదేరింది. ఉదయం పది గంటలకి చెన్నై ఎయిర్పోర్టుకు చేరుకుంది. వెయిటింగ్ హాల్లో మాధవరావు ఎదురయ్యాడు. ఈ పూటకి రెస్ట్ తీసుకోండి, సాయంత్రం వెళదాం. లేదు మాధవరావు గారు, ఇప్పుడే బయలుదేరాలి. నా ఆతృత మీకు తెలియదు. సరే పదండి, సెయింట్ థామస్ మౌంట్ వెళ్ళాలి ఇప్పుడు మనం. కారు బయలుదేరింది. థామస్ మౌంట్లో చర్చి వైపు వేగంగా వెళుతుంది కారు. చర్చి దగ్గర పడుతుంది. ఒక కుర్రాడు పరిగెత్తుకుని వస్తున్నాడు రోడ్డు మధ్యలో. వెనకాలే వాణ్ణి వెంబడిస్తున్న ప్రీస్టు. కుర్రాడు పరిగెత్తుకుని వస్తున్నాడు. కారు వేగంగా పోతోంది. కారులో కూర్చున్న శృతి కెవ్వున అరిచింది. అంతే, కుర్రాడు కారు కింద పడిపోయి రక్తం ముద్దయ్యాడు. బాబూ బాబూ బాబూ! ఏమిటమ్మా అలా కలవరిస్తున్నారు? ఉలిక్కిపడి లేచింది శృతి. రాజీ, ఇది కల కదూ, నిజం కాదు కదూ? అవునమ్మా. ఇవాళ తేదీ ఎంత? పంతొమ్మిది. ఇరవై ఎనిమిది కాదా? కాదమ్మా. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? కాశ్మీర్లో. పడుకో రాజీ అంది శృతి. ఆమె వంటికి చెమటలు పట్టాయి బాగా. ఈ చలిలో చెమటలు. ఎంత పాడుకలా! నిజం ఎప్పుడూ కలకి భిన్నంగా జరుగుతుందట. అవునట. ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. మరుసటి రోజు ఆమె చాలా ఉత్సాహంగా పనిచేసింది లొకేషన్లో. సన్లైట్ కూడా బాగా వచ్చింది ఆ దినం. ఒక పాట పూర్తిగా తీసేశారు ఆ దినం. ఇరవై నాలుగవ తేదీకే షూటింగ్ పూర్తయింది కాశ్మీర్లో. యూనిట్లో వాళ్ళందరూ నల్లబడిపోయారు. కొందరికి చలికి ముఖము శరీరాలు చిట్లాయి. ఆ ఉదయం రేష్మ వచ్చింది శృతి గదికి. నాలుగు వేల రూపాయలు చెక్కు ఇచ్చింది శృతి. రేష్మ ముఖం గులాబీలా విచ్చుకుంది.
ఈ క్షణం నుంచి ఈ బాబు మీ బాబు అని వాణ్ణి శృతికి అప్పగించింది రేష్మ. శృతి ఆ బాబుని ఒడిలోనికి తీసుకుని, చూడు రేష్మ, ఈ బాబుని నువ్వే తీసుకెళ్ళు, నా బాబు నాకు దొరికాడు అన్నది. ఏమిటి? అవును రేష్మ, ఈ సాయంత్రం ఫ్లైట్లో నేను వెళ్తున్నాను. ఈ రాత్రికి చెన్నైలో ఉంటాను. ఇక నా బాబు నా ఒడిలో ఉంటాడు. నాకు మార్ఫియాతో ఇక పని లేదు అన్నది శృతి. నేను సర్దార్జీల వంశంలో పుట్టాను, అధర్మాన్ని తిరస్కరిస్తాను అని చెక్కు అక్కడ పెట్టి ఆ బాబుని తీసుకుని ముఖం వెనక్కి తిప్పకుండా వెళ్ళిపోయింది రేష్మ. సాయంత్రం మూడు గంటలకి ఫ్లైట్లో శృతి, మురహరి, డైరెక్టరు, కెమెరామెన్ బయలుదేరారు. చెన్నై ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ చేరేసరికి బాగా రాత్రయింది. ఇంటికెళ్ళిన వెంటనే సేతుమాధవరావుకి ఫోన్ చేసింది. అతను ఇంట్లో లేడు. స్నానం చేసి భోజనమయ్యాక మార్ఫియా తీసుకుని పడుకున్నది. ఉదయం వచ్చాడు మాధవరావు. ఫోన్ చేస్తే ఎయిర్పోర్టుకి వచ్చి రిసీవ్ చేసుకుందును కదా అన్నాడు. పర్వాలేదు అంది. ఈరోజు ఆదివారం, ప్రీస్టు చర్చిలో ఉంటాడు. ఎలా మరి? సాయంత్రం బయలుదేరదాం. సరే, సాయంత్రం వరకు నాకు ఒక యుగంలా తోస్తుంది. ఇన్నేళ్ళు సహించింది ఈ సాయంత్రం వరకు ఆగలేరు అన్నాడు. మీకు తెలియదండి, ఏదైనా సరే దగ్గరయ్యే కొద్దీ అసహనం పెరిగిపోతుంది అన్నది. మాధవరావు నవ్వి సాయంత్రం వస్తానని వెళ్ళిపోయాడు. Good evening father. Good evening, come in. Shruti Madhavarao లోనికెళ్లారు. అది చాలా పాతబడ్డ బంగ్లా. డ్రాయింగ్ రూంలో ఒక మూల జీసస్ శిలువ ముందు కొవ్వొత్తులు కాలుతూ ఉన్నాయి. పాత కేన్ చైర్సు, టీపాయి వేసున్నాయి గది మధ్యలో. గోడలకి తెల్లని సున్నం వాష్ చేశారు. బాగా పాతబడ్డ మెజాయిక్ ఫ్లోరు. ఇద్దరూ కూర్చున్నారక్కడ. ఒక తెల్ల చీర ఆమె రెండు కప్పులు పాలు తీసుకొచ్చింది. తీసుకోండి. ఇద్దరూ తీసుకున్నారు. వీరు ఆ బాబు తల్లి. శృతి అతనికి నమస్కరించింది. బాబుని ఇన్ని రోజులు మీ సంరక్షణలో ఉంచుకున్నందుకు కృతజ్ఞురాల్ని. వాణ్ణి అప్పగిస్తే మరి సెలవు తీసుకుంటాం అంది శృతి. ప్రీస్టు ఏదో చెప్దామనుకుంటున్నాడు, కానీ గొంతు దిగటం లేదు. నిన్న రాత్రి పారిపోయాడు. ఏమిటి? అవును. ఎలా? అర్ధరాత్రి బాల్కనీలో పడుకునున్న బాబు మీద ఒక కుష్టివాడు బెడ్డ వేసి లేపి సైగలు చేశాడు. వాటర్ పైపు ద్వారా దిగి వాడితో వెళ్ళిపోయాడు బాబు. So extremely sorry.
ఆ మాటలు వింటున్న శృతి కుప్పకూలిపోయింది. నా బాబు లేడా అయితే? అంది శృతి. ప్రీస్టు నుంచి సెలవు తీసుకుని కారెక్కారు. నా బాబు నాకు అసలు దొరుకుతాడంటారా? మాధవరావుని ప్రశ్నించింది. ఆమె స్వరంలో ఉద్వేగం. నా సాయశక్తులా ప్రయత్నించి సాధించాను, జారిపోయాడు. ఎక్కడ దొరికాడు మీకు? మందపల్లి ప్రాంతంలో పీడబ్ల్యూడి వాళ్ళ సిమెంటు మారల్లో కొందరు ముష్టివాళ్లు కాపురం ఉంటున్నారు. ఒక కుష్టివాడితో కలిసి ఉంటే పోలికలు చూసి లాక్కువచ్చాను. అన్నట్లు ఒక జర్నలిస్టు పరోక్షంగా మీ బాబు కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏమిటి? అవును, అతని పేరు చైతన్య. మీ ఇంటి దగ్గర చాలాసార్లు చూశాను. బాబుని అప్పగిస్తే అతనికి ఏదైనా బహుమతి ఇస్తానన్నారా? లేదు. మీరిలా ప్రతి వాళ్ళ దగ్గర మీ బాబు గురించి ప్రస్తావిస్తూ ఉంటే ఇండస్ట్రీ పత్రికలు మిమ్మల్ని ఒక మార్కు మనిషిగా చూస్తుందని నా అంచనా. If anything wrong excuse me అన్నాడు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. నేనేమైనా పర్వాలేదు, నా పేరు ప్రఖ్యాతులు పోయినా పర్వాలేదు, నాకు వాడు కావాలి. I want him. Don't worry, I will try. Driver, ఆ బిల్డింగ్ ముందు ఆపు కారు అన్నాడు. కారు ఆగింది ఆ బిల్డింగ్ ముందు. మార్నింగ్ కలుస్తానని బాబు విషయంలో బెంగపడకండని చెప్పి కారు దిగాడు మాధవరావు. కారు బయలుదేరింది ముందుకి. చాలా కాలం తర్వాత ఐరన్ సేఫ్ తెరిచింది శృతి. అందులో భద్రంగా దాచిన ఒక పాత పెట్టె తీసింది. అది బాగా తుప్పు పట్టింది. అది తెరిచి చూస్తే అందులో ఒక పాతబడ్డ ఓణి, లంగా, చినుగుల జాకెట్టు అసహ్యంగా మాసి ఉన్నాయి. అవి పది సంవత్సరాల వెనకవి. అవెందుకున్నాయి శృతి ఇంట్లో? ఆమె ఎందుకంత భద్రంగా దాచింది? వాటికి ఆమెకి గల అనుబంధం ఏమిటి? ఏమో, ఏదీ లేకుండా ఏదీ చెయ్యరు ఎవరు. వాటిని మళ్ళీ ఆ పాత పెట్టెలో పెట్టి ఐరన్ సేఫ్లో దాచేసింది. పిఏ శివమోహన్ ఫ్యాన్ మెయిల్ తెచ్చాడు. చదివి జవాబులు రాయండి అన్నది. ఖాళీగా ఉన్నట్టున్నారు, చదవరాదు అన్నాడు. ఏం చదవాలి అని డ్రాయింగ్ రూంలోనికి వెళ్ళి అలసటగా వాలిపోయింది సోఫాలో. రాజీ యాపిల్ జ్యూస్ తెచ్చింది. అంటే అప్పుడు సమయం ఉదయం తొమ్మిది గంటలని లెక్క. జ్యూస్ తాగి సీలింగ్ ఫ్యాన్ స్పీడ్ పెంచమంది. ఫ్యాను వేగం హెచ్చింది. కేశాలు ఎగురుతున్నాయి ప్రాణాలొచ్చినట్లు. ఆమె హృదయం మూలుగుతోంది బాధగా. ఈ క్షణంలో ఆమె ఊ అంటే ఆమెను పెళ్లి చేసుకోవటానికి పదహారు వేలకి పైన సిద్ధంగా ఉన్నారు మగవాళ్ళు. ప్రతిదినం ఆమెకొచ్చే లేఖలన్నీ ఇలాంటి వాళ్ల నుండే. అందులో కొందరు కవిత్వపు పైత్యం ఉన్నవాళ్ళుంటారు. వాళ్ళ సుదీర్ఘ లేఖలకి అంతం ఒక ఇరవై పేజీలకి. వాళ్ళ లేఖల్లో నువ్వు హిమగిరి కొండల్లోంచి ఉద్భవించిన హిమకన్యవి, రామప్ప ఆలయంలో ప్రాణం పోసుకున్న నగ్నకన్యవి, కవిలో చీకట్లో సైతం దరహాసాలు చిందించే నిశాకన్యవి, ఇండియాలో పుట్టిన కాళిదాసు, సముద్రాలవతలి షేక్స్పియరు నిన్నే ఊహించి చనిపోయారు. అసదుల్లా ఖాన్ గాలిబ్ కూడా. ఈ వర్ణనలు, ప్రశంసలు ఆమెని పరవశం చేయకపోగా ఒక రకమైన ఎలర్జీకి గురిచేసి అడకెత్తరిలో నొక్కిపారేస్తాయి. అందుకే ఆమె ఎప్పుడూ వాటిని చదవదు. గతం, వర్తమానం ఈ రెండింటిలోనూ కూడా శాంతి లేదు శృతికి. ఆ అశాంతితో కొట్టుకుపోతూ ఉంటుంది. బ్రతకటం వృత్తిగా పెట్టుకుని బ్రతుకుతుంది. తన బాబు దొరికేంతవరకు గతాన్ని ప్రేమిస్తూనే ఉంటుంది. రహస్యమైన గతాన్ని పదే పదే స్మరిస్తూనే ఉంటుంది. నెమ్మదిగా నిద్రలోనికి జారింది శృతి. ఏడు గంటల సాయంత్రం. ఈ సాయంత్రాలు చైతన్యవి. ఈ సమయంలోనే వస్తాడు చైతన్య. ఆమెకంతా శూన్యంగా ఉంది ఆ సాయంత్రం. అతను లేని లోపం ఆమెకి ప్రతిక్షణం కనిపిస్తుంది. తను నిరాశ చెందితే అండగా నిలిచి తనని ఆదుకునేది చైతన్య ఒక్కడే. అప్పుడప్పుడు అతనికి ఫోన్ చేద్దామని రిసీవర్ వరకు చెయ్యి వెళ్ళి వెనక్కి వస్తుంది. అతను లేని రాబోయే రేపులు తన ఆంతర్యంలో వరదలు, తుఫాన్లు, భూకంపాలు, అగ్నిపర్వతాల పేలుళ్ళు సృష్టిస్తూ ఉంటాయి. అది తన బలహీనమైన గుండె సహించగలదా? ఏదో క్షణాన టప్పున ఆగిపోదు. తననంతగా దూషించినా పరోక్షంగా తనకి సహాయపడుతున్నాడు. అసలతనెవరని? తను ఒక రాయి అయితే దాన్ని శిల్పంగా మలిచి ప్రాణం పోసింది అతనే. అతనే. ఫోను దగ్గరికి లాక్కుని రింగ్ చేసింది. హలో, శశికళ ప్రెస్సా? అవునండి. జర్నలిస్ట్ చైతన్య ఉన్నారా? ఇప్పుడే హడావిడిగా వచ్చారు ఎక్కడి నుంచో. లైన్లో ఉండండి, పిలుస్తాను. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.